ఓకే,
తెలంగాణ రాష్ట్రంలో దుబ్బాక నియోజకవర్గ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు 1118 ఓట్ల మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా మరియు బీహార్లో 125 సీట్లకు పైగా ముందంజలో ఉన్న సందర్భంగా పాతగాజువాక కూడల్లో విజయోత్సవ ర్యాలీ గాజువాక నియోజకవర్గ కన్వీనర్ కరణంరెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన ప్రధాని శ్రీ మోదీ నాయకత్వంపై ఉన్న నమ్మకంతోనే దేశ ప్రజలు బీజేపీకి పట్టం కట్టారని, రాబోయే రోజుల్లో ఆంధ్రాలో కూడా రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు నాయకత్వంలో అధికారంలోకి రావడం ఖాయమని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు Indrasenareddy, Krishnamraju, co convener Guntur Shankarrao, corporator అభ్యర్థులు సిరసపల్లి నూకరాజు, సోంబాబు, నాగేశ్వరరావు, అప్పలరాజు, పావని, బాటా శ్రీను, మహిళా మోర్చా అధ్యక్షురాలు వరి లలిత, సన్యాసిరావు, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు. మొదట తీన్మార్ డప్పులను కొట్టి కన్వీనర్ కరణంరెడ్డి నరసింహరావు విజయోత్సవ ర్యాలీ ప్రారంభించారు. మిఠాయిలను అందరికీ పంచిపెట్టి అందరికీ అభినందనలు తెలిపారు.
దుబ్బాకలో జరిగిన ఉప ఎన్నికలో మా బీజేపీ పార్టీ అభ్యర్థి రఘునందనరావు గారు 1118 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అదేవిధంగా అక్కడ బీహార్లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా 130 సీట్లు పైగా ముందంజలో ఉండి మరి విజయం దిశగా కొనసాగుతున్నది. మరి దేశంలోనే మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మరి ప్రతి రాష్ట్రంలోనూ కూడా రాబోయే రోజుల్లో బీజేపీయే మరి జెండా ఎగరవేసే దిశగా అందరూ కూడా పాలు పంచుకుంటున్నారు. మరి ఈ కార్యక్రమంలో ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సోము వీర్రాజు గారి ఆదేశాల మేరకు ఈ విజయోత్సవ ర్యాలీ పాతగోదావరి సెంటర్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కో కన్వీనర్ గుంటూరు శంకర్రావు గారు, 72వ వార్డు కార్పొరేటర్ అభ్యర్థి సిరసపల్లి నూకరాజు గారు, మరి మహిళా మోర్చా అధ్యక్షులు వరలలిత గారు, జిల్లా ఉపాధ్యక్షులు దేనుకొండ కృష్ణరాజు గారు, పెద్దలు గౌరవనీయులు మన ఇంద్రసేనారెడ్డి గారు, తాతారావు గారు, మా వార్డు అధ్యక్షులు సత్యబాబు గారు, సత్యనారాయణ గారు, లాయర్ గారు రమణమ్మ గారు, మా కార్పొరేటర్ అభ్యర్థిని పావని గారు, మరి మహిళా మోర్చా సిటీ అధ్యక్షురాలు భువనేశ్వర గారు, జిలకర్ర రమణ గారు, మా గాజువాక జూనియర్ మోదీ సీనియర్ నాయకులు బాటా శ్రీని గారు, అప్పలరాజు గారు, రామాంజలి గారు, మిగతా మహిళలు, భారీగా కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. మరి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడం ఖాయం. దానికి ఇదే శుభసూచకం.